కెనడాలోని సెయింట్ మైఖేల్ ఆసుపత్రి పరిశోధన ప్రకారం పిల్లలు పొడుగుగా ఉండాలంటే వారికి ఆవు పాలు ఇవ్వడం ఉత్తమం అని తేలింది. ఆవు పాలు తాగే పిల్లలు సగటు కంటే 0.2 సెంటీమీటర్ల ఎత్తు ఎక్కువగా ఉంటారని తేలగా, గేదె లేదా వేరే జంతువుల పాలు తాగే పిల్లల సగటు కంటే 0.4 సెంటీమీటర్ల ఎత్తు తక్కువ గా ఉంటున్నారని పరిశోధన పేర్కొంది. ఈ పరిశోధనకు ఆధారంగా పిల్లల వైద్యుడు జోనాథన్ మాగాయిర్ చెప్పిన దాని ప్రకారం ప్రతిరోజు ఒక కప్పు ఆవు పాలు త్రాగటం పిల్లల ఎదుగుదలకు, ముఖ్యంగా ఎత్తుకు సహాయపడుతుంది. చాలామందికి వెల్లుల్లి లేకుండా వంట చేయటం కష్టమే. కానీ వెల్లుల్లి పొరపాటున తిన్నా ప్రాణాలకే ప్రమాదం వాటిల్లే ఓ వ్యాధి ఉందంటే నమ్ముతారా? దీని పేరు ఆక్యూట్ ఇంటర్మిటెంట్ పొర్ఫైరా. వెల్లుల్లిలో అధికంగా ఉండే సల్ఫర్ పడని వారికి ఈ సమస్య వస్తుంది. రోజుల తరబడి వాంతులు, మలబద్ధకం, తీవ్రమైన తలనొప్పి దీని లక్షణాలు. ఇవి ఉన్నవారు వెల్లుల్లికి దూరంగా ఉండాలని వైద్యులు సూచించారు.